నాటు సారాతో పట్టుబడ్డ వారిని సిరికొండ మండల తహసీల్దార్ రవీందర్ రావు ముందు బైండోవర్ చేశారు. ఎక్సైజ్ అధికారి మాట్లాడుతూ సిరికొండ మండలంలోని ముషీర్ నగర్ నడిమితాండాలో శుక్రవారం దాడి చేయగా ఐదు లీటర్ల నాటుసారా లభ్యమైందని, దానిని తయారు చేసిన ముగ్గురు మహిళలను తహసీల్దార్కు బైండోవర్ చేయడం జరిగిందని తెలిపారు. దీనిపైన తహసీల్దార్ స్పందించి ఇలాంటి సంఘటన మళ్లీ పునరావృతం కాకూడదని వారి నుండి రాతపూర్వకంగా స్టేట్మెంట్ తీసుకుని వారిని హెచ్చరించి తగిన జరిమానా విధించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో excise constable Dattu, R I Gangarajam తదితరులు పాల్గొన్నారు.
ఉంటాయి కదా, నీకు తెలుసు కదా, నిమ్మగూడ ఇటువంటి ఎన్నో కేసులు అయినాయి కదా, ఎంతోమందిని పట్టుకుపోయింది కదా పోలీసు వాళ్ళు. నువ్వు చూసినావు కదా, నువ్వు కాదు నీకంటే ముందు ఎందరినో పట్టుకొచ్చింది కదా, పోలీస్ కేసు అయినాయి కదా, నీకు తెలుసు కదా. ఇది చేస్తే మరి ఏమవుతుంది నీకు తెలియదా?
మేము తాగడానికి పెట్టిన సార్ నా మొఖం.
అదే తాగడానికి చాయ్ చేసుకో, పాలు చేసుకో, డికాషన్ చేసుకో. ఇది తాగితే చచ్చిపోవా? బొక్కలు తొందరగా తెల్లబడి తొందరగా చచ్చిపోతావు.
అది సట్టమని తెలియదు సార్.
అంతే కదా,
సార్ ఎంత మంచిగా చెప్తుండు, మీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని చెప్తుండు. ఉమ్.
అయిపోతావు. తీసుకుపోయి బొంద పెడతారు, లేకపోతే ఏం చేస్తారో మీ సాంప్రదాయం ప్రకారం బొంద పెడతారా, కాల పెడతారా,
పడాన్ని పడాన్ని తీయాలి ఇడికైనా ఉపయోగం.
సారు దానికి తెలియదు.
అయిపోతుంది.
నాకు జ్వరం వచ్చింది, నాకు బీపీ లెక్క అయిపోయింది సార్, నాకు
ఇది తాగితే బీపీ నార్మల్ అవుతుందా, మంచిగా అవుతుందా?
అవుతుంది.
నేను అడుగుతున్నా, ఇంకోళ్ళని వస్తే చెప్పేటందుకు ఏంటంటే ఇది తాగితే బీపీ తక్కువ అవుతుంది అని అంటే డాక్టర్లకు కూడా చెప్తాము, ఇది తాగితే వాళ్ళు మంచిగా అవుతారు అని చెప్పేది. ఇంకా బీపీ ఎక్కువై నరాలు చిట్లిపోయి చచ్చిపోతావు, తెలిసిందా?
ఓకే, పోతుంది. పోటు పోటు పోటు.
ఇంకొకసారి ఇట్లా వచ్చిన మనకు జైలుకు పంపిస్తాను నేను, సెంట్రల్ జైలుకు. ఐదు లక్షల పెనాల్టీ వేస్తాను మీద, ఇల్లు జాగా మొత్తం అమ్మి కట్టాల్సి వస్తుంది. నీకు ఒక్కదాని కాదు, మీ ముగ్గురు పరిస్థితి అంతే.
ముగ్గురు చెప్పేది అంతే.
ముగ్గురు ఒకళ్ళు చెప్పిన ముగ్గురు చెప్పినట్టే.
ఆమె ఒక్కదాని కాదు చెప్పేది.
సారు జడ్జి లెక్క, జడ్జిగా జడ్జి అనుకోలా,
ఇప్పటి నుంచి కాదు, నాలుగు రోజులు బతకాలి ఉండాలి అనుకుంటే వినండి, లేకపోతే మీ ఇష్టం, ఎవరేం చేయలేరు.
కోర్టు జడ్జి.